బీసీ రిజర్వేషన్లపై ఎమ్మెల్సీ కవిత తెగ హడావిడి చేస్తున్నారని, బీసీలతో అసలు కవితకు ఏం సంబంధం అన్నారు ప్రభుత్వ విప్ Aadi Srinivas. బీసీలపై ముసలి కన్నీరు, కపట ప్రేమ కవిత చూపిస్తుందని ఎద్దేవా చేశారు. బీసీల గురించి ఆమె పోరాడాల్సిన అవసరం ఏముందని ఆయన ప్రశ్నించారు. సమస్యల పరిష్కారం కోసం పోరాడే శక్తి బీసీలకు ఉందని, కవిత నాయకత్వంలో బీసీల సమస్యలను పరిష్కరించుకునే కర్మ పట్టలేదన్నారు. పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు బీసీల గురించి ఏనాడైనా కవిత మాట్లాడారని Aadi Srinivas ఆగ్రహం వ్యక్తం చేశారు.
చేసింది ఏంటి అనే మాట ఈ సందర్భంగా అడుగుతూ, మా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అంశాలపై మాట్లాడుకునే, మా నాయకత్వంలో పోరాటం చేసుకొని మా హక్కులను కాపాడుకునే శక్తి బలహీన వర్గాలకు సంబంధించినట్టు మాకు ఉందని మాట ఈ సందర్భంగా చెప్తూ, మీ ప్రభుత్వ హయాంలో బీసీ కార్పొరేషన్తో పాటు అనేక కార్పొరేషన్ నిర్వీర్యం చేసి బీసీలపై లేని ప్రేమను ఒలకబోస్తూ ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసిండ్రే. ఆ ఎంబీసీ కార్పొరేషన్ ద్వారా అనా పైసలన్న చెల్లించి బీసీల పట్ల ఏమైనా న్యాయం చేశారని అడుగుతా ఉన్నాం. గిరిజనులకు ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. మీ తండ్రి గారు ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు అసలు రిజర్వేషన్ల ప్రక్రియలో ఎప్పుడన్నా పెంపొందించే ఆలోచన చేసారు? ఎందుకు మీరు రిజర్వేషన్లు ఇవ్వలేరు అడుగుతున్నారు గిరిజనులకు, మైన మైనార్టీలకు. అంతేకాదు, కుల గణన ఈరోజు బీసీల బావు కొరకు, బీసీల అభ్యున్నతి కొరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ముఖ్య మా మా అగ్రనేత రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఆలోచనతో ఎవరి ఇస్తా ఇంతో తేలాల్సిందే, వారికి అంతా ఈ దేశ సంపదతో పాటు ఉద్యోగాలు, విద్య, ఉపాధి ఇతరత్ర చెందాలని చెప్పని, రాజకీయ అంశాలు కూడా చెందాలని చెప్పని ఇచ్చినట్టు పిలుపు మేరకు అసెంబ్లీలో మా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఒక తీర్మానం ప్రవేశపెట్టుకొని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్న సందర్భంలో ఈరోజు దేశానికి తెలంగాణ ఒక రోల్ మోడల్ అవుతుంది. బీసీ జనాభా కుల గణనకు సంబంధించినటువంటి అంశాలు మేము ముందుకు పోతుంటే ఆ కుల గణనలో ఆ కుల గణనలో మీరు పాల్గొనలే, మీ కేటీఆర్ గారు పాల్ పాల్గొనలే, మీ హరీష్ రావు గారు పాల్గొనలే, మీ కేసీఆర్ గారు పాల్గొనలే. దానికి ముందు సమాధానం చెప్పండి. మీరు ఒకరోజు సర్వే అని చెప్పి తెగ అడవుడు చేసి ఏం తేల్చి రోడ్డున ఆ సర్వేని అటకెక్కిచ్చారు, మీ స్వప్రయోజనాలకు వాడుకున్నారు. కానీ ఈరోజు ఈ బీసీ కులగణన తేలిన తర్వాత రాబో స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం వరకు తీసుకుపోవాలని చెప్పిన సంకల్పంతో మా గౌరవ ముఖ్యమంత్రి ఉండడం కాబట్టి కులగణన పూర్తయింది. ఈరోజు క్రోడీకరించే పనిలో ఉంది.